సో ఇవన్నీ అందులో నా గొప్పతనం ఏం లేదు, ఇవన్నీ నా లైఫ్లో అనుకోకుండా జరిగినటువంటి విషయాలు. కానీ ఒకటి మాత్రం నేను నమ్మింది ఏంటంటే, మనం డెడికేటెడ్గా నిస్వార్థంగా మనం ఇన్వాల్వ్ అయి పనిచేస్తే అందరి కోఆపరేషన్ ఉంటుంది, డెఫినెట్గా అందరం సక్సెస్ అవుతాం. ఇది మాత్రం నేను నమ్మిన సత్యం. స్వార్థం లేకుండా డెడికేటెడ్గా పనిచేసి మనం ఏదైనా సాధించాలనుకుంటే మాత్రం అందరి కోఆపరేషన్ ఉంటుంది. అదే జరిగింది. మీ అందరి కోఆపరేషన్ వల్ల నేను అన్నీ చేయగలిగినాను డిపార్ట్మెంట్లో టెక్నికల్గా కానీ ప్రమోషన్స్ విషయంలో కానీ అన్ని. నా దగ్గర నేను చెప్తున్నా కదా, మన ఆఫీస్లో టోటల్ నా ఫీల్డ్ స్టాఫ్ కూడా, ఇంక్లూడింగ్ my field staff, నేను చేసిన పని ఎక్కడ కూడా పలాని వాళ్ళు నాకు కోఆపరేట్ చేయట్లేదు అని కంప్లైంట్ చేసే పరిస్థితి నాకు ఎప్పుడూ రాలేదు. అందరూ బాగా కోఆపరేట్ చేశారు. అన్నిట్లో వాళ్ళు చేయడం వల్లనే ఇవన్నీ సాధించగలిగినాం. ఆ సక్సెస్ నా అకౌంట్లోకి వచ్చింది, ఆ క్రెడిట్ నాకు చెప్తున్నారు అంతే తప్ప అలా నేను చేసింది ఏం లేదు. అందరి సహకారం వల్లనే నేను డిపార్ట్మెంట్లో చేయగలిగాను. కాబట్టి ఈ సందర్భంగా పేరు పేరున అందరికీ నా ధన్యవాదాలు. ఎక్కడైనా అనుకోకుండా ఈ సిస్టంలో నేను ఎప్పుడైనా సిస్టమ్ గురించి ఆలోచిస్తే తప్ప వ్యక్తి గురించి ఎక్కువ ఆలోచించను. ఆలోచించడంటే వ్యక్తులను అందరినీ నేను ఎవరిని కేర్లెస్ చేయాలను, నేను ప్రతి సమస్యను వాళ్ళ దృష్టిలో వాళ్ళ సైడ్ ఉండి ఆలోచించే నేను సొల్యూషన్ వెతుకుతా. నేను సీట్లో కూర్చుండి కాదు, వాళ్ళ ప్రాబ్లం ఏముంది వాళ్ళ తరఫున ఆలోచిస్తే వాళ్ళు ఎంత బాధపడుతున్నారో దానికి సొల్యూషన్ ఏంటి అట్లా ఆలోచిస్తా. కానీ అంతేగాని నేను మనిషి విషయంలో ఆలోచిస్తాను. కానీ సిస్టమ్కు చాలా ఇంపార్టెన్స్ ఇస్తాను. సిస్టమ్ బాగుండాలి అంటే ఏది ఉండాలనో ఫస్ట్ దానికి ప్రిఫరెన్స్ ఇచ్చాను. దాంట్లో మీ అందరి సలహాలు తీసుకున్నాను. నేను ఏది కూడా ఏకపక్షంగా కానీ నా సొంత నిర్ణయాలు కానీ తీసుకోకుండా నా అభిప్రాయాలు ముందట పెట్టి అవసరం ఉన్న కొన్ని చోట్ల కమిటీ లాగేసాను ఆఫీస్లో అందరినీ. సో అందరి అభిప్రాయాలు, ఎందుకంటే ఒకసారి తర్వాత సార్ ఇది కరెక్ట్ డిసిషన్ తీసుకోవాల్సింది ఉండే, ఇలా కాదు ఇలా అనే అవకాశం కూడా లేకుండా అందరిని ఇన్వాల్వ్ చేశాను. అందరి అభిప్రాయాలు తీసుకొని దాంట్లో మళ్ళీ ఏకాభిప్రాయం రావడానికి మళ్ళీ ఆ ఒక్కొక్క ఐటెం మీద డిస్కస్ చేసి ఫైనల్ ఒక డిసిషన్కి వచ్చినాకనే ఇంప్లిమెంట్ చేసినాం. ఆ రకంగా నేను సక్సెస్ అయినా. కాబట్టి ఈ విషయంలో నా టోటల్ టెన్యూర్లో ముఖ్యంగా ఈఎన్సీగా నాకు సహకరించినటువంటి అందరికీ ప్రతి పేరు పేరున ప్రతి ఒక్కరికి, ఒక్కరు కూడా ఇలా ఎగ్జామ్ట్ కాకుండా అందరికీ నేను నా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. నాకు అందించినటువంటి సహకారాన్ని ఇప్పుడు వచ్చినటువంటి ఈఎన్సీ కూడా అందించి మన డిపార్ట్మెంట్ను ఇంకా ఎలివేట్ చేయడానికి మీరు అందరూ సహకరించాలని. పర్సన్స్ వస్తుంటాం పోతుంటాం, సిస్టమ్ మాత్రం డ్యామేజ్ కాకుండా చూడండి. మీకున్నటువంటి అనుభవాన్ని ఎప్పుడైనా కానీ జూనియర్స్కు ట్రాన్స్ఫర్ చేసుకుంటూ పోండి. అంతేగాని అది మోనార్క్ లాగా మన దగ్గరనే ఉండాలి, వాళ్ళకెందుకు చెప్పాలి అనకుండా మనకు ఉన్నటువంటి బుకిష్ నాలెడ్జ్ కాదు, ముఖ్యంగా మనకున్నటువంటి ఎక్స్పీరియన్స్, మనకు ఎక్స్పీరియన్స్ ఎంతో ఉంటుంది. వర్క్ చేసేటప్పుడు ఎన్నో ఒడిదుడుకులు వస్తాయి. ప్రతి వాళ్ళు మళ్ళీ మొదటి నుంచి ఎక్స్పీరియన్స్ నేర్చుకోవాల్సిన అవసరం లేదు. మనం వాళ్ళ నాలెడ్జ్ ట్రాన్స్ఫర్ చేస్తూ ఉంటే, ఎక్స్పీరియన్స్ ట్రాన్స్ఫర్ చేస్తూ ఉంటే మళ్ళీ ఫర్దర్ ఏమైనా మిస్టేక్ జరగకుండా ఇంకా మన డిపార్ట్మెంట్ మంచి ఎలివేట్ అవుతుంది. దయచేసి ఎక్కడ ఇట్లాంటి విషయాలలో గ్రూప్స్ కానీ అలాంటిది ఏం పెట్టుకోకుండా అందరూ కూడా డిపార్ట్మెంట్ గురించి ఆలోచించండి. డిపార్ట్మెంట్ గురించి ఆలోచిస్తే అందులో మనం కూడా ఉంటాం కాబట్టి మనం కూడా బాగుపడతాం. కాబట్టి ఆ కోణంలో ఆలోచించి డిపార్ట్మెంట్కు ముందుకు పోవడానికి అందరూ సహకరించాలని కోరుకుంటూ ఈ ప్రోగ్రాం అరేంజ్ చేసినటువంటి ఆర్గనైజర్స్కు, హాజరైనటువంటి అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ.